తప్పిపోయిన మోక్షం. పట్టువదలని vikramarkudu చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని మరొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, నీవు చేసే ఈ పని మంచిదో కాదో జాగ్రత్తగా ఆలోచించటం మంచిది. ఎందుచేతనంటే ఎంత దీర్ఘాయువు ఉన్నప్పటికీ మంచి పనులు చేయడానికి వ్యవధి ఉండదు. వాటిని ఈ క్షణంలోనే చేయాలి. పూర్వం రత్నపాలుడు అనే రాజు 50 సంవత్సరాల గడువు లోపల కూడా ఒక్క మంచి పని చేయలేకపోయాడు. నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం అలకాపురాన్ని రత్నపాలుడనే రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయనకు ఎంతసేపు ఇహసుఖాల మీద మమకారమే కాని పరలోకాల గురించిన విచారమే లేదు. భగవద్ధ్యానం చేసేవాళ్ళన్నా, పూజలు పునస్కారాలు చేసేవాళ్ళన్నా ఆయనకు చిరాకు. వేట ఆడటం, జూదాలు ఆడటం, సంగీతాలు, నృత్యాలు, స్త్రీలతో సరస సల్లాపాలు ఆయనకు ఇష్టం. ఒకసారి శివరాత్రి వచ్చింది. ఆ రోజు అందరూ ఉపవాసాలు ఉంటారు, జాగరం చేస్తారు. దేవాలయాలలో శివుడికి అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. ఇదంతా రాజుకు ఏమాత్రమూ ఇష్టం లేదు. అందుచేత ఆయన ఆ రోజు తెల్లవారక మునుపే తన గుర్రమెక్కి పరివారాన్ని వెంటబెట్టుకొని అరణ్యంలో వేటాడబోయాడు. రాజుగారి పరివారంలో చాలామందికి ఆ పుణ్యదినాన వేటాడటం ఏమాత్రమూ ఇష్టం లేదు. కానీ రాజుగారికి ఎదురాడలేక బయలుదేరారు. వారు అరణ్యంలో ప్రవేశించిన కొద్దిసేపటికల్లా కన్ను పొడుచుకున్నా కానరానంత చీకటి పడింది. దానికి కారణం ఏమంటే ఆకాశం నిండా నల్లని కారుమేఘాలు దట్టంగా అలుముకున్నాయి. కొద్దిసేపట్లో పెలపెల ఉరుములు, కళ్ళు చెదిరేటట్టు మెరుపులు సాగాయి. భయంకరమైన గాలి సాగి అరణ్యంలోని చెట్లన్నీ ఉర్రూతలు ఊగనారంభించాయి. ఆ సమయంలో రాజుకు తప్ప మిగిలిన వారందరికీ భయము పుట్టింది. ఈ పవిత్ర దినమునాడు మనం వేటకు బయలుదేరాము, ఇందుకు భగవంతుడు తప్పక శిక్షించుతాడు అని అనుకొని వారు ఒక్కొక్కరి చీకటి చాటున రాజును విడిచిపెట్టి ఇంటి దారి పట్టారు. రాజు మాత్రం వేట ఉత్సాహంలో దూరాన ఒక లేడిని చూసి తన గుర్రాన్ని అటుకేసి పరిగెత్తించాడు. లేడి ఎటో మాయమైంది. గాలితో పాటు వాన కూడా ప్రారంభమైంది. అడవిలో అక్కడక్కడ పిడుగులు కూడా పడుతున్నాయి. ఒక పిడుగు రాజుగారికి అంత దూరంలో ఉన్న ఒక ఎత్తైన చెట్టుపైన పడి చెట్టు రెండుగా చీలిపోయింది. ఆ పిడుగుపాటుకు రాజుగారి గుర్రం బెదిరి దిక్కు తెలియకుండా పరిగెత్తి జామురాత్రి గడిచాక అరణ్యంలోనే ఒక పాడుబడిన దేవాలయం సమీపంలో వచ్చి నిలబడింది. గుర్రాన్ని కట్టేసి రాజు మండపంలో చేరి ఒక స్తంభాన్ని ఆనుకొని గుడికేసి చూస్తూ కూర్చున్నాడు. ఆయన గుడిలోకి పోదామని మొదట అనుకున్నాడు గాని అలా చేస్తే దేవుడు ఆగ్రహిస్తాడని ఆయనకు అనుమానం వేసింది. ఇప్పటికే దేవుడికి నాపై కోపం వచ్చింది. ఈరోజు నేను వేటకు బయలుదేరటం పొరపాటే. అందుకే దేవుడు ఈ పిడుగుల వాన పంపాడు. నా చేత ఇవాళ ఉపోషం చేయించాడు. ఈ రాత్రికి జాగరం కూడా చేయిస్తాడు అనుకున్నాడు రాజు.
ఇంకా గాలి వీస్తూనే ఉన్నది, వాన కురుస్తూనే ఉన్నది. కావాలనుకున్నా ఆయనకు నిద్ర వచ్చే అవకాశం లేదు. నట్టడవిలో ఉన్న ఆ పాడుపడిన దేవాలయం కేసి చూస్తూ స్తంభానికి చేరగిలబడి కూర్చున్న రాజుకు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం కంటబడింది. అర్ధరాత్రి సమయంలో ఆ గుడి తలుపు తెరుచుకున్నది. ఒక అర్చకుడు లాంటి మనిషి బయటికి వచ్చి ఎవరైనా వచ్చారేమో అన్నట్టుగా అటు ఇటు చూసి మళ్ళీ లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. నిర్జనమైన ఈ ప్రదేశంలోనూ అందులోనూ ఈ పాడుబడిన దేవాలయంలో అర్చకుడు ఉండటమేమిటి? ఆయన పెట్టాడు కాబోలు, లోపల దీపాలు వెలుగుతున్నాయి కూడా. మరి కొంచెం సేపు గడిచాక ఆ అర్చకుడే మళ్ళీ బయటికి వచ్చి ఎవరూ లేకపోవటం చూసి లోపలికి వెళ్ళిపోయాడు. ఈసారి రాజు అర్చకుణ్ణి జాగ్రత్తగా గమనించాడు. ఈ అర్చకుడు బతికి ఉన్న మనిషి కాడని, దయ్యమని రాజుకు అనుమానం వేసింది. ఎవరో అర్చకుడు చచ్చిపోయి కూడా ఈ ఆలయాన్ని వదలక దేవుడికి సేవ చేస్తున్నాడన్నమాట. ఎంత పుణ్యాత్ముడు! నేను ఏనాడు దేవుణ్ణి తలుచుకొని ఎరగను. ఇక నేను కూడా నా జీవితాన్ని భగవంతుడి సేవకు అంకితం చేయాలి అనుకున్నాడు రాజు. మూడోసారి అర్చకుడు తలుపు తెరిచి బయటికి రాగానే రాజు మండపంలో నుంచి యువతలకి వచ్చి అర్చకుణ్ణి సమీపించి, తమరెవరు స్వామి, ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నారు అని అడిగాడు. అర్చకుడికి రాజును చూడగానే ఆనందమైంది. ఎవరూ రాలేదే అనుకుంటున్నాను, లోపలికి రానాయనా. నేను 100 ఏళ్లుగా ఈ గుడికి అర్చకుణ్ణి. కనీసం శివరాత్రి నాడైనా భక్తులు వస్తారేమో అనుకుంటాను. ఎన్నో ఏళ్ల తర్వాత నువ్వు వచ్చావు, ఈశ్వరుడు అభిషేకం చేయిస్తావా అన్నాడు అర్చకుడు. లేదు, నేను పాపాత్ముణ్ణి. ఈ స్థితిలో నేను ఆలయంలోకి రావటం భావ్యం కాదు. అయినా నాకు ఈశ్వర ధ్యానం చేసి తరించుదామని కోరిక ఉన్నది. తమకు తెలిస్తే నాకొక్క సంగతి వివరించి చెప్పగలరా అన్నాడు రాజు. నాకు తెలిస్తే చెబుతాను నాయనా అన్నాడు అర్చకుడు. నేనింకా ఎంతకాలం బతుకుతాను, ఎప్పుడు పోతాను అని రాజు అడిగాడు. నువ్వు ఇంకా 50 ఏళ్ళు బతికి ఈ శివరాత్రి పుణ్యదినాన అర్ధరాత్రికి దేహం చాలిస్తావు అన్నాడు అర్చకుడు. రాజుకు పరమానందమైంది. ఆయన అర్చకుడి వద్ద సెలవు పుచ్చుకొని మండపంలోకి వచ్చి తెల్లవారేదాకా నిద్రపోయి తర్వాత తన నగరానికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి ఆయన, నాకింకా 50 ఏండ్లు ఆయుర్దాయం ఉన్నది. ఇందులో 25 ఏండ్లు ఇలాగే అనుభవించవలసిన సుఖాలన్నీ అనుభవించి మిగిలిన 25 సంవత్సరాలు నిశ్చలంగా భగవంతుణ్ణి ధ్యానించి తరించుతాను అనుకున్నాడు. ఇలా నిర్ణయించుకున్నాక రాజు ఎప్పటికన్నా ఎక్కువగా సౌఖ్యాలలో మునిగి తేలసాగాడు. 25 సంవత్సరాలు ఒక్క క్షణంలాగా గడిచిపోయాయి. ఈ సంగతి తెలియగానే రాజు ఆశ్చర్యపడి, చూస్తూ ఉండగానే 25 ఏండ్లు గడిచిపోయాయే, అయినా నాకింకా ప్రపంచ సుఖాల మీద విరక్తి కలగలేదు. మిగిలిన 25 సంవత్సరాలు ఈశ్వరుణ్ణి ఏకచిత్తంతో ధ్యానించటం నాకు సాధ్యం కాదు. అందుచేత మరొక 15 సంవత్సరాలు సుఖాలు అనుభవించి మిగిలిన 10 ఏండ్లు ఈశ్వరుడిపైనే మనసు లగ్నం చేసి మోక్షం సంపాదిస్తాను అనుకున్నాడు. 15 ఏళ్ళు కూడా క్షణంలాగే గడిచాయి. రాజుకు ప్రపంచ సుఖాల మీద ఇంకా విరక్తి రాలేదు. నిశ్చల చిత్తంతో ఈశ్వరుణ్ణి 3 ఏండ్లు ధ్యానిస్తే చాలదా అనుకున్నాడు. తన ఆయుర్దాయం మరి 3 ఏండ్లు ఉన్నదని తెలియగానే ఒక్క సంవత్సరం చాలకపోతుందా అనుకున్నాడు. సంవత్సరం 6 నెలలు అయింది. 6 నెలలు 3 నెలలు అయ్యాయి. 3 నెలలు కాస్త 3 రోజులు అయ్యాయి.
రాజుకు ఆవేదన పుట్టింది. ఆయన మనసింకా భగవంతుడి వైపు తిరగనే లేదు. నా ఆయుర్దాయం ఇంకా 3 రోజులే ఉంది. కానీ ఈ 3 రోజులు ఏకాగ్రతతో నేను ఈ ఈశ్వర ధ్యానం చేయలేను. నిజమైన భక్తితో ఈశ్వరుణ్ణి 3 విఘడియలు ధ్యానించిన మోక్షం వస్తుంది కదా. నా జన్మను ఆఖరు రోజైన శివరాత్రి దినమంతా ఈశ్వర ఆరాధనలో గడిపేస్తాను. అంతటితో నా పాపాలన్నీ పరిహారమవుతాయి అనుకున్నాడు రాజు. రాజు జీవితంలో ఆఖరు రోజు రానే వచ్చింది. కానీ ఆయనకింకా సుఖాల మీద విరక్తి కలగనే లేదు. ఏమన్నా అనుభవించాలంటే నాకు ఈ జన్మకు ఈ ఒక్కరోజే మిగిలి ఉన్నది. సూర్యాస్తమయం అయ్యేదాకా నాకు ఇష్టమైన సుఖాలన్నీ అనుభవించి ఆ తర్వాత ఈశ్వర ధ్యానం ఆరంభిస్తాను అనుకున్నాడు ఆయన. ఆయన అలాగే చేశాడు. సూర్యాస్తమయం కూడా అయింది. రాజు ఆందోళనతో తన మంత్రిని పిలిచి, మంత్రి, భగవత్ సంకీర్తన చేసేవారిని పిలిపించు. నాకిక వ్యవధి లేదు. ఈ అర్ధరాత్రితో నాకు ఆయువు నిండుతుంది. ఈ 2 జాములు భగవత్ నామం స్మరిస్తూ దేహం చాలించి కైలాసం చేరుకుంటాను అన్నాడు. అదేం మాట మహారాజా, తామింకా 100 ఏళ్లు జీవిస్తారు అన్నాడు మంత్రి. లేదు, నా చావు సంగతి నాకు పూర్తిగా తెలుసు. వ్యవధి లేదు. అందుచేత వ్యర్థ ప్రలాపాలు చేయక వెంటనే భజన చేసేవారిని పిలిపించు అన్నాడు రాజు. అయితే భజన వాళ్ళు వచ్చేలోగానే రాజుకు అకస్మాత్తుగా మూర్ఛలాంటిది వచ్చి పడిపోయాడు. ఆ మూర్ఛతో పాటు వచ్చిన మైకం నుంచి ఆయన కోలుకోనే లేదు. సరిగ్గా అర్ధరాత్రి సమయానికి ఆయన ప్రాణాలు శరీరాన్ని విడిచిపెట్టాయి. bethaludu ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. రత్నపాలుడు 50 సంవత్సరాల గడువు ఉండి కూడా తన మనసును భగవంతుడిపైన ఎందుకు లగ్నం చేయలేకపోయాడు? భగవద్ధ్యానం మీద ఇష్టం లేకనా, లేక విధి అనుకూలించకనా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి vikramarkudu, రత్నపాలుడికి భగవద్ధ్యానం చేసి తన పాపాలు పరిహారం చేసుకోవాలని, మోక్షం పొందాలని కోరిక ఉన్నమాట యథార్థమే. అయితే ఆ కోరిక నెరవేరకపోవటానికి కారకుడు ఆయనే. ఎందుచేతనంటే ఆయనకు మోక్ష సుఖం మీద కోరిక ఉన్నా ఇహ సుఖాల మీద కోరిక చావలేదు. ఈ రెండు కోరికలకు తావు లేదని ఆయన గ్రహించలేదు. ఇహ సుఖాలు అనుభవించగా అనుభవించగా తన మనసుకు వాటిపై విముఖత్వం కలుగుతుందని ఆయన భ్రమపడ్డాడు. ఇహ సుఖాలు ఊబిలాంటివి. వ్యవధి ఇచ్చిన కొద్దీ అవి మనస్సును తమలోకే లాక్కుంటాయి. స్థిర బుద్ధితో ఒక్క విగడియ భగవంతుని స్మరించినా చాలునన్న మాట నిజమే గాని ఆ స్థిరచిత్తం సాధించటానికి ఎన్నో ఏండ్లు కృషి చెయ్యాలి. రత్నపాలుడు అలాంటి కృషి ఏమాత్రమూ చేయలేదు. అదే ఆయన చేసిన తప్పు. అందుకే ఆయనకు 50 సంవత్సరాల వ్యవధి కూడా చాలకుండా పోయింది. భగవంతుని తలుచుకోకుండానే మరణించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.